B R S working president K T R దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై కాసేపట్లో హైకోర్టు తీర్పు వెల్లడించనుంది. ఫార్ములా ఈకార్ రేసింగ్లో జరిగిన ఆర్థిక కార్యకలాపాలపై కేటీఆర్పై ఏసీబీ కేసు నమోదు చేసింది. కాగా తనపై నమోదైన ఏసీబీ కేసు కొట్టివేయాలని కేటీఆర్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్పై వాదనలు ముగియగా కోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. అదేవిధంగా తీర్పు వెల్లడించే వరకు ఎలాంటి అరెస్టులు చేపట్టవద్దని పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. కాగా ఈ కేసులో ఈ రోజు ఉదయం పదిన్నరకు హైకోర్టు తీర్పును వెల్లడించనుంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar,
Thank you Chandu. Formula E car రేసుకు సంబంధించి ఈ రోజు హైకోర్టు తీర్పు అయితే ఉంది. ముఖ్యంగా కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ పై హైకోర్టు అయితే తీర్పు వెల్లడించనుంది. ఎప్పుడైతే ఏసీబీ అధికారులు అంటే డిసెంబర్ పంతొమ్మిదో తారీఖుని ఏసీబీ అధికారులు ఏదైతే ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి కేటీఆర్ పై కేసు అయితే నమోదు చేశారు. ఇందులోని మొదటగా ఏ వన్ కింద కేటీఆర్, ఏ టూ కింద అరవింద్ కుమార్, ఏ త్రీ కింద బిఎల్ఎన్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు పేర్లు చేరుస్తూ కూడా ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఎప్పుడైతే ఏసీబీ కేసు నమోదు చేసిందో కేటీఆర్ ఇమీడియట్ గా హైకోర్టును అయితే ఆశ్రయించారు. హైకోర్టులో దీనిపై క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఎందుకంటే ముఖ్యంగా ఈ అలాగే తనకి ఎటువంటి సంబంధం లేదు, అలాగే దీంట్లో ఎలాంటి అవినీతి జరగలేదు, ఏసీబీ అధికారులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ను క్వాష్ చేయాలంటూ కూడా హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలోని దీనిపై వాదనలు అయితే ముగిశాయి. ముఖ్యంగా ఎప్పుడైతే డిసెంబర్ పంతొమ్మిది ఏదైతే ఏసీబీ అధికారులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారో ఆ తర్వాత హైకోర్టును ఆశ్రయించిన తర్వాత హైకోర్టు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కూడా కేటీఆర్ ను అరెస్ట్ చేయవద్దంటూ కూడా ముందస్తు ఆదేశాలు అయితే జారీ చేసింది. డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున కూడా ఈ కేసుపై విచారణ అయితే కొనసాగింది. ఇరువైపు వాదనలు ఉన్న హైకోర్టు తీర్పు కూడా రిజర్వ్ చేసింది. తీర్పు వెలువడించే వరకు కూడా కేటీఆర్ ని అరెస్ట్ చేయవద్దంటూ కూడా హైకోర్టు అయితే ఆదేశం చేసింది. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు కూడా కేటీఆర్ పై ఎలాంటి అరెస్టులు కూడా జరగలేదు. ఈ రోజు ఉదయం పదిన్నర గంటలకు ఏదైతే హైకోర్టు రిజర్వ్ చేసిన తీర్పునైతే వెల్లడిస్తుంది. ఈ ఈ తీర్పు వెల్లడించిన తర్వాత ఇటు కేసీఆర్ కి కనుక పాజిటివ్ గానీ నెగిటివ్ గానీ వస్తే ఆ తర్వాత పరిణామాలు ఎలా ఉండే ఎలా ఉండబోతున్నాయని మనం అయితే వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఈడీ అధికారులు కూడా ఇటు కేటీఆర్ కి సమన్లు జారీ చేశారు, ఈ రోజు విచారణకు హాజరు కావాలంటూ. కానీ ఇటు హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన నేపథ్యంలోనే హైకోర్టు తీర్పు వెల్లడించే వరకు కూడా తమకు సమయం ఇవ్వాలంటూ కూడా ఇటు కేటీఆర్ ఈడీ అధికారులు కోరిన నేపథ్యంలో ఈడీ అధికారులు కూడా సానుకూలంగా స్పందించి ఇటు తీర్పు వెల్లడించే వరకు కూడా ఆ విచారణ సమయం ఇస్తామంటూ కూడా ఇటు ఈడీ అధికారులు కూడా చెప్పారు. ముఖ్యంగా ఇప్పుడు ఆ ఉదయం పదిన్నర గంటలకు ఏదైతే హైకోర్టు తీర్పు వెల్లడించిన తర్వాత ఆ తీర్పు బట్టి ఈ కేటీఆర్ విచారణ అయితే కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఏసీబీ అధికారులు కూడా నోటీసులు జారీ చేశారు నిన్న, కానీ ఒక హై డ్రామా మధ్య ఆ విచారణ అయితే జరగలేదు.
దానికి సంబంధించి కూడా మరొకసారి కూడా ktr నోటీసులు జారీ చేశారు. అదే నిన్న జరిగిన హైడ్రామాలో కూడా ktr ముఖ్యంగా ఈ హైకోర్టు తీర్పు గురించే ఎక్కువగా ప్రస్తావించారు. ఎందుకంటే హైకోర్టు తీర్పు రిజర్వ్ లో ఉన్న సమయంలోనే తనను విచారణకు పిలవాల్సిన అవసరమే లేదంటూ కూడా ఇటు ktr ఘాటుగానే స్పందించారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు తీర్పు బట్టే ఇటు ktr ఈ కార్ రేసు సంబంధించి ఒక కీలకమైన స్పష్టం రాబోతుంది. ఎందుకంటే తీర్పు కనుక నెగిటివ్ గా వస్తే ఖచ్చితంగా ఇటు ఏసీబీ అధికారులు, ఈడీ అధికారులు కూడా దూకుడు పెంచే అవకాశం అవుతుంది. లేదు ఒకవేళ ktr పాజిటివ్ గా వస్తే కనుక ఖచ్చితంగా తనకు పెద్ద ఊరట లభించిందనే చెప్పొచ్చు ఈ ఈ ఫార్ములా రేస్ లో. ఎందుకంటే ఇప్పటికే ktr కూడా ప్రభుత్వం కావాలని తన ఇరికించేందుకు, అరెస్ట్ చేసేందుకే పన్నాగం పంచుకుందంటూ కూడా ఇటు ktr అనేక సార్లు స్పందించారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ తీర్పు చాలా కీలకంగా మారనుంది Chandru.
Right Kumar, thank you.